తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. మనకి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిదో తారీఖు మనకు రెండు వేల ఇరవై నాలుగు కింద రైతు భరోసా డబ్బులు అలాగే రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆ తేదీ నుంచి జమ చేస్తాం. అలాగే మనకి గత ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో సమావేశమై డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మనకి ఆ డేట్ నుంచి పూర్తిగా అన్ని జిల్లాల వారికి ఒకేసారి ఆ డేట్ నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయగానే మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఏదైతే యాభై వేలు మొదటి విడతలో, లక్ష రూపాయలు రెండో విడతలో, మనకైతే రెండు లక్షలు మూడో విడతలో మనకైతే ఎవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ శుభవార్త. అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకు కూడా పెద్ద శుభవార్త నుండి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా చూసుకున్నట్టయితే మనకు ఏదైతే ఇటు మన రాష్ట్ర వ్యాప్తంగా అటు కొత్త పెన్షన్లు అనేది ఇప్పటివరకు ఇవ్వలేదు, ఇటు మనకి రైతు రుణమాఫీ అనేది కరెక్ట్గా జరగలేదు. ఇటు మళ్ళీ మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు కూడా ఇప్పటి వరకు ఈ మూడు పథకాలు అనేది ఇప్పటి వరకు కరెక్ట్గానైతే అమలు చేయనే లేదని మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మన ప్రతి పెన్షన్ లబ్ధిదారులతో సహా రైతులతో సహా మన రాష్ట్ర ప్రభుత్వం మండిపడుతున్నారు. అలాగే హైదరాబాద్లో ఉన్న పేద ఇంటి హైడ్రా హైడ్రాను కూల్చి కూల్చివేతలతో ఒక పేద వృద్ధురాలి ఇంట్లో కూడా మనకి వివిధ రకమైన ఇళ్ళల్లో నుంచి కూడా వారు హైడ్రా కూల్చివేతతో చేస్తున్నారు. సో అటు మనకి పథకాలు రిలీజ్ చేయమంటే హైడ్రా విషయం పేరు చెప్పుకొని మనకి ఇల్లు కూలగొట్టుడు, మనకి వాళ్ళే పర్మిషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళే కూలగొడుతున్నారు. కానీ మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రోడ్లు రోడ్ల పైన మనకి చూసుకున్నట్టయితే, పెన్షన్ల పైన చూసుకున్నట్టయితే, రైతు రుణమాఫీ పైన చూసుకున్నట్టయితే, రైతు భరోసా సం రైతు భరోసా సంబంధించిన చూసుకున్నట్టయితే ఇవన్నీ వదిలేసి ఓన్లీ ఆ హైడ్రా పేరు చెప్పుకొని పేదవారి ఇంటి మీద పడుతున్నారని అయితే చాలామంది రాష్ట్రంలో ఉన్న ప్రతి లబ్ధిదారులు అనేది ప్రభుత్వం వైపు మండిపడుతున్నారు. అలాగే దీనికోసం మనకి మంత్రి సీతక్క అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాల పైన మాట్లాడుతూ ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు, రైతు భరోసా డబ్బులు, ఈ కొత్త పెన్షన్ల గురించి మాట్లాడుతూ మనకు కీలక విషయాలు అనేది వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలో మీకు ఫుల్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి మనకి మొత్తంగా పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ డబ్బుల విషయంలో మనకి తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఆ తేదీ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే పూర్తిగా ఏ తేదీ వరకు జమ అవుతాయని కూడా చెప్తాను. అలాగే రైతు రుణమాఫీ టెక్నికల్ ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఆగిపోయిన రైతు రుణమాఫీ డబ్బులు కూడా మూడు విడతల్లో జరగని రైతు రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఏ తేదీ నుంచి జమ అవుతాయో కూడా మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అయితే అందిస్తాను. దీంతో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తానని అయితే మీకైతే మాటిస్తాను. సో ఖచ్చితంగా కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది, ట్రూ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూడండి. వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. అర్థమవడమే కాకుండా మీకైతే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి. అలాగే వీడియో చివరి వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని మీరు లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని లబ్ధిదారులకు కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది. కాబట్టి ఒకసారి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో మనం ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి క్యాబినెట్ మీటింగ్లో సమావేశమై ఏదైతే రైతు రుణమాఫీ పైన, రైతు భరోసా పైన మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశమై ఈ పథకాల పైననైతే చర్చించడం అయితే జరిగిందంట. సో ఏదైతే ఈ రైతు భరోసా డబ్బుల విషయం సంబంధించిన మనకి ఎప్పుడైతే దసరా అనేది చాలా అవుతుందో, మనకి దసరా సెలవులు చాలా అవుతాయో ఆ దసరా సెలవుల్లో మనకి రైతు భరోసా డబ్బులు అనేది పూర్తి స్థాయిలో మనకైతే అన్ని జిల్లాలలో వంద శాతం రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని ఈ దసరా సెలవుల్లో పూర్తి స్థాయిలో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలి. అలాగే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అనేది జమ చేయాలి. ఎకరానికి మనకి పదిహేను వేల రూపాయలు జమ చేయడమే కాకుండా సాగు చేసే పంట వేసిన వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అర్హులకు మాత్రమే చెందేలా కూడా స్ట్రిక్ట్ రూల్స్తో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సమావేశమై మనకి సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ నాలుగు ఐదో తారీఖు నుంచి ఈ రైతు భరోసా డబ్బులు అనేది చాలు చేయడం అయితే షురు స్టార్ట్ అవుతుందంట. అలాగే మొత్తం దసరా అయిపోయే వరకు దసరా అయిపోయే వరకు మనకి రైతు భరోసా డబ్బులు అనేది రైతన్నల చేతుల్లోనైతే ఉంటాయంట. అలాగే ఒకవేళ ఏదైతే రైతు రుణమాఫీ అయినట్టు ఈ రైతు భరోసాలో కూడా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల రైతు భరోసా డబ్బులు ఆగిపోతే మనకి దానికి సపరేటు ఐదు రోజుల మనకైతే వ్యవధిలో టైం అయితే తీసుకొని కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ఆగిపోయిన రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే ఎక్స్ మనకి ఎక్స్ట్రా పెట్టుకున్న ఐదు రోజులలో కూడా ఆ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. ప్రతి రైతన్నకు న్యాయం చేకూర్చేలాగా, ప్రతి రైతన్నకు అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా ప్రతి రైతన్నకు న్యాయంగానే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అర్హులకు మాత్రమే మనకి దసరా లోపల రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందంట. అలాగే ఇక చూసుకున్నట్టయితే రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి ఎవరికైతే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు ఆగిపోయినాయో సో వారికి ఒక్క రూపాయి నుంచి మొదలుకొని మనకి రెండు లక్షల రూపాయల దాకా ఏదైతే క్రాప్ లోన్స్ ఎవరైతే తీసుకున్నారో సో అటువంటి వారందరికీ మనకి సెప్టెంబర్ మనకి ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈరోజు మనకి రేపటి నుంచి సెప్టెంబర్ ముప్పయో తారీఖు నుంచి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అక్టోబర్ మూడో తారీఖు వరకు పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక్కడ చూసుకున్నట్టయితే సెప్టెంబర్ ముప్పయో తారీఖు నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు రైతు రుణమాఫీ కాని వారందరికీ మన రైతన్నల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తారంట. అలాగే దీంతో పాటుగా రుణమాఫీ కాని ప్రతి మనకి రైతన్నల ఖాతాల్లో కూడా ఈ రుణమాఫీ డబ్బులు పంపిణీ చేసిన తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు కూడా అర్హులైతే ఎవరైతే ఉన్నారో సాగు చేసే పంట వేసిన వారికి మాత్రమే ఎకరానికి రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి చాలామంది మనకి దసరా లోపల ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీరు అనుకుంటున్నట్టే దసరా వరకు మనకి దసరా లోపల ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు అనేది రైతన్నుల ఖాతాల్లో జమ చేసి పెడతాము. అలాగే రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే మనకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి జిల్లాల వారికి కాకుండా ఎటువంటి రైతన్నకు ఇబ్బంది చేకూర్చే విధంగా కాకుండా ప్రతి రైతన్నల ఖాతాలో నేరుగా మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే అధికారులకు హెచ్చరించడం అయితే జరిగింది. అలాగే పంపిణీ చేసడం విధంగా కాకుండా ఆ బ్యాంకుల్లో ఏదైనా మిస్టేక్ల ద్వారా ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాకపోతే అక్కడున్న అధికారులను నోడల్ అధికారులకు కలిస్తే వారి ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడంతో సహా వారికి రావాల్సిన రైతు భరోసా డబ్బులు కూడా విషయంలో వాళ్ళైతే హెల్ప్ చేస్తారని కూడా మన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మీకైతే పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అనేది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అర్థమైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ కోసం నేరుగా మీ యూట్యూబ్లోకే మీ ఛానల్కు ఫోన్కేనైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. So thank you guys.